హాయ్ ఫ్రెండ్స్, మనకు మనమే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మనం భారతదేశంలోని పవిత్ర దేవాలయాల చరిత్ర, ప్రతి స్థలానికి సంబంధించిన స్థల పురాణాలు, ప్రాచీన కట్టడాల వెనుక ఉన్న కథలు మరియు ఆ దేవాలయాలకి ఎలా చేరుకోవాలి, ఎలా దర్శించుకోవాలి అనే ఉపయోగకరమైన సమాచారాన్ని మీతో పంచుకోబోతున్నాం. ప్రతి వీడియోలో మీకు స్పష్టమైన సమాచారం, నమ్మకమైన వివరాలు, సులభంగా అర్థమయ్యే ప్రజెంటేషన్ ఉంటుంది. భారతీయ ఆధ్యాత్మికత, చరిత్ర, మన పుణ్యక్షేత్రాల గొప్పతనం, ఇవన్నీ ఒకే చోట తెలుసుకునే ప్రయాణం అదే మనకు మనమే. ఛానల్కి సపోర్ట్గా లైక్ చేయండి, Subscribe చేయండి మరియు మా నెక్స్ట్ వీడియోస్ కోసం Bell Icon నొక్కండి.